అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. వేసవికాలం వచ్చేసింది కదండి. వేడి చేయకుండా చల్లగా ఉండాలంటే ఇలాంటి హెల్త్ డ్రింక్ చేసుకోవచ్చండి. ఖర్చు తక్కువ, బెనిఫిట్స్ ఎక్కువ. అయితే దీనికోసం ఒక స్పూను పెరుగుంటే సరిపోతుందండి. మనము వద్దు అని పడబోసే పెరుగునే దీనికోసం ఉపయోగించుకోవచ్చు. ఓన్లీ ఒక్క స్పూనే పెరుగు తీసుకొని ఈ మట్టి పాత్రలోనే చేసేసుకోండి. దాని నిండా వాటర్ పోసేయండి, అంతే. తే మొత్తం నిండా పోసేసుకొని మూత పెట్టేసేయండి. అలా పన్నెండు గంటలు కానీ పది గంటలు కానీ పక్కన పెట్టేసేయండి. అప్పుడు మ కదిలియొద్దండి. అప్పుడు దానికి మంచి ఫెర్మెంటేషన్ అవుతుంది అనమాట. మంచి బ్యాక్టీరియా మనకు నిండుగా వచ్చేస్తుందండి. నైట్ వరకు చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇందులో పుష్కలంగా బీ ట్వెల్వ్ ఉంటుంది. వడదెబ్బ తగలకుండా ఆరోగ్యంగా ఉండడానికి మంచి ఉపయోగకారి అయిన హెల్త్ డ్రింక్ అండి. దీంట్లో కొంచెం సాల్ట్, మామూలు ఉప్పు అండి, ఇది రాక్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూను శొంఠి పొడి, హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసేసుకొని తాగండి. బయట నుండి రాగానే, ఇంటికి రాగానే ఇది తాగారనుకోండి, కడుపు చల్లగా హాయిగా ఉంటుందండి. పూర్వపు రోజుల్లో ఇలాంటి డ్రింక్స్ తాగుతూ ఉండేవాళ్ళండి, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు ఇలాంటివి కనుమరుగైపోయాయి. మనం కూడా ఇలాంటి డ్రింక్స్ చేసుకొని తాగుదాం, పెద్ద కష్టం లేదు కదండి, ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.